కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఇప్తార్ విందులో కాకర్ల సురేష్ కు ఘన స్వాగతం. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం తోటల చెరువుపల్లి గ్రామంలో ఆదివారం మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ నాయుడు ఆధ్వర్యంలో ఇప్తార్ విందులో ఉదయగిరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ముందుగా గ్రామస్తులు బ్యాండ్ మేళం బాణా సంచాలతో పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం మౌలాలి సయ్యద్ హజ్రత్ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముస్లిం సోదరులతో కలిసి ఇప్తార్ విందులో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇప్తార్ విందు అనంతరం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలపై వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. మండలంలోని అన్ని పంచాయతీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మండలంలో ఎటువంటి కలహాలు లేకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండాలని, మనకు ముందు ముందు చాలా మంచి రోజులు వస్తాయని, అపోహలు లేకుండా ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని అన్నారు. మండలంలో ప్రతి ఒక్కరిని కలుపుకొని ప్రతి గ్రామంలో విభేదాలు, గ్రూపులు లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసే విధంగా అత్యధిక మెజారిటీ సాధించాలని అన్నారు. పార్టీలో కష్టపడ్డ ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందన్నారు. ఎవరికీ లోటు లేకుండా చేస్తానని కాకర్ల సురేష్ హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తరువాత ప్రతి ఒక్కరికి ఏ ఒక్క సమస్య ఉన్నా తీరుస్తారని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో చంద్ర మధుసూదన్ రావు, ఆండ్ర బాలగురవారెడ్డి, వైస్ ఎంపీపీ మధు, సుంకర వెంకటాద్రి, అంజనాద్రి, గుంటుపల్లి నాగభూషణం, సందిరెడ్డి మాలకొండయ్య, ఎస్కే మౌలాలి, మాజీ సొసైటీ చైర్మన్ కామేపల్లి వెంకటరత్నం, చండ్ర వెంకయ్య, పేరం సుధాకర్ రెడ్డి, రెక్కెర్లపాటి బ్రహ్మయ్య, గంగవరం పుల్లయ్య నాయుడు, జనసేన అధ్యక్షులు నాయబ్ రసూల్, టీడీపీ, జనసేన, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పాల్గొన్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.